ఇప్పుడు మీరందరూ కూడా మీ పాస్బుక్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చదివి వినిపించాలి, లేదా ఎవరైనా చదువుకున్న వాడు చదువుకునే పాస్బుక్ తీసుకోండి అమ్మా. ఓకే, ఇప్పుడు మీ పాస్బుక్ ఇచ్చిన తర్వాత అన్ని కరెక్ట్గా ఉన్నాయో చూసుకోండి. జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా, డివిజన్ నర్సాపురం, మండలం ఎలమంచిలి, గ్రామం సిరగారపల్లి, ఖాతా నెంబరు నాలుగు వందల యాభై ఎనిమిది, పాస్ పుస్తకం ఇచ్చినటువంటి తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు, పట్టాదారు పేరు జుత్తుగా వీర్రాజు, మీ పేరు అదేనమ్మా? ఓకే. పట్టాదారు తండ్రి నరసింహమూర్తి, కరెక్టేనా? ఓకే. స్త్రీయా పురుషుడా? పురుషుడు. చిరునామా సిరగారపల్లి, సిరగారపల్లే కదా. కులం బీసీఏ. ఏంటి కులం అది? ఇది రజకలు, బీసీఏలోకి వస్తుంది. ఓకే. ఆధార్ నెం ఆధార్ నెంబర్ వేశారు, మీ ఆధార్ నెంబర్ కార్డు చూసుకోండి, ఇరవై ఐదు డెబ్బై కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. మీ మొబైల్ నెంబరు తొమ్మిది ఐదు నాలుగు రెండు తొమ్మిది ఐదు ఐదు ఎనిమిది రెండు ఎనిమిది చూసుకోవాలి. మీ వాళ్ళని మీ మీ అబ్బాయి మీ మనవడిని చూసుకోండి. ఓకే. ఇది ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది. ఇక్కడ సెల్ ఫోన్లో దీన్ని స్కానింగ్ చేసుకుంటే నీ యొక్క పొలం కూడా ఎక్కడ ఉందో కూడా చూపిస్తుంది. నీ డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతుంది కూడా పొలం దగ్గర. ఇందులో చూసుకోమ్మా, ఇందులో మీ నెంబరు ఎల్పిఎం నెంబరు ఆరు వందల నలభై ఏడు, సర్వే నెంబరు డెబ్బై తొమ్మిది డాష్ పదిహేను బి డెబ్బై తొమ్మిది పదిహేడు డెబ్బై తొమ్మిది డాష్ ఇరవై. నువ్వు సర్వే నెంబర్లు కూడా కరెక్టా కదా, నువ్వు పన్ను రసీదు కట్టిన ఈ కట్టిన చూసి చెక్ చేసుకోండి. ఓకే. భూమి విస్తీర్ణం ఒకటి పాయింట్ మూడు ఎనిమిది అంటే ఎకరం ముప్పై ఎనిమిది సెంట్లు. తగ్గిందా పెరిగిందా? అంతే ఉందా? కరెక్టేనా? ఎకరం ముప్పై ఎనిమిది, ఓకేనా? అంతేనా? నెమ్మదిగా చెప్తున్నాండి, సరిపోయింది కదా. అదేవిధంగా ఇచ్చారు, చూసుకోండి మీ అన్ని ఏమో ఈ రకంగా చదివి వినిపిస్తారు, అన్ని కరెక్ట్గా ఉన్న లేదు చెక్ చేసుకుని పెట్టుకోండి. ఓకే ఓకే, thank you. మా అందరికీ కూడా ఆశీస్సులు పుష్కలంగా అందించేటువంటి గ్రామం సిరగారపల్లి గ్రామం. అటువంటి మంచి గ్రామంలో ఒక మంచి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు కావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అనే విషయాన్ని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీ భూమి మీ హక్కు కార్యక్రమం ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మనందరి యొక్క జీవితాలకి అవసరమైనటువంటి కార్యక్రమం. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానని అంటే, ఈరోజు మన ఆస్తి ఏదైతే ఉందో, మన ఇల్లు కానీ, మన స్థలం కానీ, మన పొలం కానీ, మన ఆస్తులన్నీ కూడా చాలా వరకు వారసత్వంగా, అంటే మన ముత్తాతల నుంచి, తాతల నుంచి, తండ్రుల నుంచి మనకు వారసత్వంగా వస్తుంది. లేదా మనం కష్టపడి స్వార్జితంగా కొంతమంది కష్టపడి సంపాదించుకుంటారు. ఈ రకంగా మన వారసత్వంగా కానీ కష్టార్జితంగా కానీ వచ్చినటువంటి ఆస్తుల్ని మళ్ళీ మన పిల్లలకి, మన మనవళ్ళకి, మన ముని మనవాళ్ళకి అందించాలనేది మనందరి యొక్క కోరిక. దాని నిమిత్తమే మనం జీవితం అంతా కూడా కష్టపడి పని చేస్తూ ఉంటాం. ఈ విషయం మనందరికీ తెలుసు. కానీ దురదృష్టవశాత్తు దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా మన తాత ముత్తాతల నుంచి, మన తల్లి తండ్రుల దగ్గర నుంచి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులను, మనం కష్టార్జితంగా సంపాదించుకున్నటువంటి ఆస్తులను రేపు మన పిల్లలకి ఇవ్వగలమో లేదో, మన మనవాళ్ళకి అందించగలమో లేదో అనేటువంటి భయం గత ప్రభుత్వంలో మనకు రావడం చాలా చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పాస్బుక్లు అంటే మన యొక్క భూమికి హక్కుదారులుగా మనందరం కూడా చూస్తూ ఉంటాం. అటువంటి మన భూమికి హక్కు అయినటువంటి పాస్బుక్ చూస్తే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతోటి, అంటే ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ మన ఆస్తి మన దగ్గరే ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఆ ఆస్తి మీద, ఆ పట్టాదారు పాస్బుక్ మీద, మన ఆస్తి మీద మన ప్రభుత్వం ముద్ర ఉండాలి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి తప్ప ఇట్లా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఫోటోలతోటి ఆ రోజు పాస్బుక్లు వస్తే ఒక భయం, రేపు ఈ పొలం అంటే ఏదైతే ఈ పాస్బుక్ల్లో ఉన్నటువంటి ఆస్తులు మనవా లేకపోతే రేపు మరి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటారా అని చెప్పేటువంటి ఒక భయం ఆ పాస్బుక్లు చూస్తే కల్పించేది. సరే, పాస్బుక్లను పక్కబెట్టి సరే మన దస్తావేజులు ఉంటాయి, దస్తావేజులు కూడా మంచి స్టాంప్ పేపర్ తోటి ఆ దస్తావేజులు చూస్తేనే ఇవి చాలా విలువైనటువంటి పత్రాలుగా కవర్లలో కవర్లో మూడు నాలుగు కవర్లు కలిపి లోపల దాచుకుంటాం. దస్తావేజ్ అంటే అంత భద్రత, ఎందుకంటే మన ఆస్తులకి అదే శ్రీరామ రక్ష. అటువంటి దస్తావేజులు గత పాలనలో చూస్తే ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ రంగులతో ఉంటే ఒక భయం, రేపు భవిష్యత్తులో ఈ దస్తావేజులు, ఈ పాస్బుక్లు మన ఆస్తులకు సంబంధించినవన్నీ కూడా ఒక పార్టీకో ఒక నాయకుడికో పరిమితం అయిపోయి ఆ ఫోటోలతోటి రంగులతోటి వస్తుంది. రేపు ఇవి మనవా లేదా రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటారనేటువంటి ఒక భయం.
సరే, ఈ పాస్బుక్లు దాటుకుని, ఈ డాక్యుమెంట్స్ దాటుకుని మనం పొలం దగ్గరికి వెళ్తే మనం పొలం దగ్గర ఉన్నటువంటి సరిహద్దు రాళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతోటి రాళ్లు పాతినటువంటి పరిస్థితి. అక్కడికి పోతే మళ్ళీ ఈ పొలం మనదా లేదా రేపొద్దుట వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు పొలమా అంటారా అని అదొక భయం. ఎందుకు ఈ భయం అని అంటే ఈ మూడిటికి తగ్గట్టుగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చారు ఆ రోజు. ఏంటయ్యా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే, ఈ యొక్క రైతుకి భూ వివాదం ఏర్పడితే, అంటే భూమికి సంబంధించినటువంటి తగువ వస్తే వాళ్ళు నేరుగా హైకోర్టుకే పోవాలి తప్ప క్రింది స్థాయిలో ఉన్నటువంటి ఏ కోర్టుకి వెళ్తాకి వాళ్ళకి అవకాశం లేదు. మరి రైతాంగంలో హైకోర్టుకి వెళ్ళేటువంటి స్తోమత ఎక్కడ ఉంటుంది? రైతాంగంలో హైకోర్టుకి వెళ్ళేటువంటి ఆ యొక్క ఎడ్యుకేషన్ కానీ ఇతరత్ర మనకు అందు అనుభవం ఎక్కడ ఉంటుంది? ఒకవేళ తప్పితే ఈ యొక్క ఎవరైతే తహసీల్దారు లేదా ఇతర అటువంటి అధికారి దగ్గరికి వెళ్ళాలి. అధికారి ఎవరు చెప్పు చేతుల్లో ఉంటారు? ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళు చెప్పు చేతుల్లో ఉంటారు. అంటే ఈ రకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి నువ్వు న్యాయస్థానానికి వెళ్ళాలంటే హైకోర్టు దగ్గరికి వెళ్ళాలి, లేదంటే నా ద్వారా నియమించబడినటువంటి నా అధికారి దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన. అంటే ఇండైరెక్ట్ గా నీకు ఆస్తికి సంబంధించిన వివాదం వస్తే, అందులో కూడా ఇంకొకటి కూడా ఉంది, మీ ఆస్తికి సంబంధించి మీ వివరాలు కానీ మీ సర్వే నెంబర్ కానీ వేరే వాళ్ళకి నమోదు అయింది అనుకోండి, రెండు సంవత్సరాల లోపల మీరు పిటిషన్ పెట్టకపోతే ఇంకా ఈ ఆస్తి వాళ్ళదే, మీకు సంబంధం లేదు. అంటే మన ఆస్తి వేరే వాళ్ళ పేరుకి వెళ్ళిందన్న సంగతి మనకు ఎప్పుడు తెలుస్తుంది? ఆస్తి అమ్మేటప్పుడు, ఆస్తి కొనుక్కునేటప్పుడు, మన పిల్ల పెళ్లి చేసేటప్పుడు, లేకపోతే ఇతరత్ర అవసరం వచ్చినప్పుడు చూసుకుంటాం తప్ప లేకపోతే చూసుకోం. అట్లా మీరు రెండు సంవత్సరాలు దాటి మీ ఆస్తిని చూసుకోకపోతే, రెండు సంవత్సరాల క్రితమే ఆస్తి వేరే వాళ్ళకి పేరున ఉంటే ఇంకా ఆస్తి మీది కాదు. ఇటువంటివన్నీ కూడా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో తీసుకొచ్చారు. అటువంటి స్థితి నుంచి మన ఆస్తులన్నీ కూడా మనవి కాదు అనేటువంటి ఆలోచన ఆ రోజు ఒక భయం ఉన్నటువంటి స్థితిలో మళ్ళీ ఈ రోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ భూమి మీద మీకే హక్కు ఉందని చెప్పి ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాజముద్రతోటి పట్టాదారు పాసు పుస్తకాలు మీకు అందజేస్తూ ఉన్నాం. ఇది ప్రజా ప్రభుత్వం అనే విషయాన్ని మీ ద్వారా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఇచ్చేటువంటి పట్టాదారు పాసు పుస్తకాలు ఎందుకంటే పట్టాదారు పాస్ పుస్తకాల్లో అన్ని తప్పులు ఎక్కువ ఉంటూ ఉన్నాయి. సర్వే నెంబర్ తేడా ఉంటుంది, వయసు తేడా ఉంటుంది, కులం తేడా ఉంటుంది, పేరు తేడా ఉంటుంది. ఇవన్నీ ఉంటే అవన్నీ కరెక్ట్ చేసి ఇవ్వాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి. అందుకే మీరు కూడా ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తే ఆ పట్టాదారు పాస్ పుస్తకంలో కూడా ఇంకెవ్వరూ దాన్ని మరి మార్చడానికి వీలు లేకుండా క్యూఆర్ కోడ్తో సహా ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తున్నాం. ఆ క్యూఆర్ కోడ్లో మీ సెల్ ఫోన్ దాన్ని స్కాన్ చేస్తే మీ పొలం ఎక్కడుందో కూడా చూపిస్తుంది అది. అంటే అంత టెక్నాలజీ తోటి ఇవాళ క్యూఆర్ కోడ్ ఒక రకం. రెండవది, ఆ పట్టాదారు పాస్బుక్ ఇచ్చేటప్పుడు కూడా మీరు చెక్ చేసుకుని ఇమ్మని చెప్తూ ఉన్నాం. ఖచ్చితంగా అది.